నా పేరు డాక్టర్ మల్లిక్. ఇవాళ మనం ఒక చాలా ఇంపార్టెంట్ టాపిక్ గురించి మాట్లాడుకుందామండి. ఇవాళ తెల్లవారుజామున నాలుగు నాలుగు పావు మధ్యలో ఒక పేషెంట్ వచ్చారండి. ఆయనకి ఓ నలభై ఎనిమిది నలభై తొమ్మిది ఏళ్ళ వయసు ఉంటుంది. హైపర్ టెన్షన్కి మందులు వేసుకున్నారు, బీపీ ఉంది, మందులు వేసుకుంటున్నారు. అయితే ఆయన రాత్రి పడుకున్నారు, మామూలుగా మనలాగే రాత్రి పడుకున్నారు. తెల్లవారుజామున మూడున్నర ఆ టైంలో ఆయన టాయిలెట్కి వెళ్దామని లేవబోయారు. లేవబోస్తే లేవలేకపోతున్నారు. మాట్లాడాలంటే మాట రావట్లేదు, మాట ముద్దగా వస్తుంది, కళ్ళు సరిగా కనిపించడం లేదు, అంతా ఏదో ముందు పరదా వేసినట్టుంది. కుడి చెయ్యి కుడికాలు అసలు పూర్తిగా పనిచేయట్లేదు, అంటే అంతా మొద్దుబారిపోయింది. కుడికాలు కుడి చెయ్యి పెరాలసిస్ వచ్చినట్టుగా అసలు ఇలా లేపలేకపోతున్నారు. కుడి చెయ్యి కుడికాలు లేక లేపలేకపోతున్నారు, ఎడం చెయ్యి ఎడంకాలు బాగానే ఉంది. ఇది పరిస్థితి. అంటే పారాలసిస్ వచ్చినట్టు ఉంటుంది చూసారా, అలా లేవలేకపోతున్నారు. ఆయన ఏదో మొత్తం మీద ఏదో కష్టపడి ఒక సౌండ్ చేస్తే పక్కన వాళ్ళ ఆవిడ లేచారు. లేచి అసలు ఏంటండి అంటే ఆయన ఏదో చెప్పబోయారు. ఆవిడకి అర్థమై వెంటనే ఆయన్ని మా హాస్పిటల్ తీసుకొచ్చేసారు అంబులెన్స్లో. వింత ఏంటంటే అంబులెన్స్లోనే ఆయన కంప్లీట్గా రికవర్ అయిపోయారు. అంటే అరగంటలో కంప్లీట్గా రికవర్ అయిపోయారు. అంబులెన్స్లో లేచి కూర్చున్నారు ఆయన. తిరిగి ఇంటికి వెళ్ళిపోదాం అన్నారు, కానీ వాళ్ళ ఆవిడ మాత్రం వద్దండి మనం హాస్పిటల్కి వెళ్దాం అన్నారు. సరే తీసుకొచ్చారు. వచ్చేటప్పటికి నేను చూసేటప్పటికి అసలు పర్ఫెక్ట్గా నార్మల్గా ఉన్నారు. బీపీ మాత్రం నూట డెబ్భై బై నూట ఇరవై ఉంది. ఆందోళన వల్ల కొద్దిగా పెరిగింది అనుకున్నాం, అది వేరే విషయం. కానీ అప్పటికి నార్మల్గా నవ్వుతూనే ఉన్నారు ఆయన. ఇలా జరిగిందండి అని ఆయనే చెప్పారు నాకు. అయితే దీన్నే ట్రాన్సియంట్ ఇస్కీమిక్ అటాక్ అంటారండి. Trans T I A, transient ischemic attack అంటే సడన్గా పారాలసిస్కి ఉండాల్సిన లక్షణాలు అన్నీ రావడం అన్నీ రావడం కాసేపు ఉండి తగ్గిపోవడం. సాధారణంగా ఒక గంట సేపు కానీ, కొన్ని కొన్ని నిమిషాల పాటు కానీ, కొంతమందికి ఇరవై నాలుగు గంటలు కానీ, ఒక రోజంతా ఉండొచ్చు, కొంతమందికి రోజు ఒక రోజులో రికవర్ అయిపోతారు. అలా ఇది దీన్నే ట్రాన్సియంట్ ఇస్కీమిక్ అటాక్ అంటారు. మనం ఈ టైంలో అంటే ఈ గంట రెండు గంటల తర్వాత కానీ ఒక రోజులో కానీ ఈ టైంలో మనం సిటీ స్కాన్ చేసినా, ఎంఆర్ఐ చేసినా, బ్రెయిన్కి బ్రెయిన్కి సిటీ స్కాన్ చేసినా, ఎంఆర్ఐ చేసినా అంతా నార్మల్గా ఉంటుంది. అంటే బ్రెయిన్లో ఏ రకాల డ్యామేజ్ ఉండదు. సిటీ స్కాన్ కానీ ఎంఆర్ఐ కానీ నార్మల్గా ఉంటుంది. అంటే ఇదేంటి, ఆ టైంకి టెంపరీగా మెదడుకి రక్త సరఫరా అందదు, మెదడులో ఓ భాగానికి రక్త సరఫరా అందదు. ఏం జరిగిందంటే మెదడుకి వెళ్ళే రక్తనాళం ఉంటుంది కదా, రక్తనాళం ఏదైతే మెదడుకి సప్లై చేస్తుందో అది టెంపరీగా ఏదో రక్తనా ఒక చిన్న బ్లడ్ క్లాట్ వల్ల కానీ ఏదైనా ఒక చిన్న అది అడ్డుపడడం, అడ్డుపడి టెంపరీగా అడ్డుపడి కదిలిపోవడం పక్క, అంటే కరిగిపోయి వెళ్ళిపోవడం, దీనివల్ల వస్తుంది. ఇకపోతే ఇది దేనివల్ల వస్తుంది, ఏ ఏ కండిషన్స్లో ఇది రావచ్చు అంటే సాధారణంగా హై బీపీ అండి. హై బీపీ ముఖ్యమైన కారణం. బీపీ ఎప్పుడు కంట్రోల్లో ఉంచుకోవాలి. హై షుగరు, హై బీపీ మాత్రం ఎప్పుడూ కంట్రోల్లో ఉంచుకోవాలి. అవి చాలా ఇంపార్టెంట్, బేస్ లైన్ అది, ఏ జబ్బుకైనా అవే ముఖ్యం. ఇకపోతే ఎందుకు వస్తుంది అనే దాన్ని బట్టి చూస్తే మాత్రం ముఖ్యంగా డీప్ వీనస్ థ్రాంబోసిస్ అంటే ఈ మధ్య మనకి ఏదైనా ఆపరేషన్ అయింది, లేదా కొంతకాలం మనం బెడ్ మీద ఉండిపోయాం, ఏదైనా దెబ్బ తగిలింది, మనం బెడ్ మీద ఉండిపోయాం అన్నప్పుడు ఏమవుతుందంటే కాళ్ళలో మనం యాక్టివ్గా నడుస్తూ యాక్టివ్గా వర్క్ చేసుకుంటున్నప్పుడు ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు. అందుకనే రోజు అరగంట ఎక్సర్సైజ్ కంపల్సరీ, అరగంట నుంచి నలభై ఐదు నిమిషాలు రోజు ఎక్సర్సైజ్ కంపల్సరీ అని చెప్తూ ఉంటాం. డయట్ ఎనభై శాతం అయితే ఇరవై శాతం కంపల్సరీగా ఎక్సర్సైజ్. అందుకని ఒకవేళ పొరపాటున మనం ఎక్కువ ఎక్కువసేపు బెడ్ మీద ఉండిపోయాం, సెడెంటరీ లైఫ్ స్టైల్కి వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే మనకి కాలి కాలి కాలిలో కానీ ముఖ్యంగా ఈ కాలి కింద భాగంలో ఈ ఈ కాళ్ళలోని ఎక్కువగా చిన్న చిన్న రక్తనాళాలు, చిన్న చిన్న గడ్డలు వస్తూ ఉంటాయి. చిన్న చిన్న బ్లడ్ క్లాట్స్ వచ్చి అవి పైకి ట్రా ట్రావెల్ అయ్యి అది కాస్త ఈ రక్తం పైకి సరఫరా అయ్యేది ఎక్కడ, మనకి మనకి గుండెలోంచి వెళ్ళి ఊపిరితిత్తుల్లోకి వెళ్తే చాలా సీరియస్ ప్రాబ్లం, పల్మనరీ ఎంబాలిజం అని ఇంతకుముందు మాట్లాడుకున్నాం. ఇది బ్రెయిన్లోకి వెళ్ళడం అనమాట. ఆ చిన్న రక్తపు గడ్డ మెదడులోకి వెళ్ళటం ఎలా వెళ్తుందంటే ఇది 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 మెదడు అండి, ఇది మెడ, మన మెడ. మెడలో రెండు పెద్ద రక్తనాళాలు ఉంటాయి, లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్. దాన్ని కెరోటిడ్ ఆర్టరీ అంటాం. ఇటొకటి ఇటొకటి రక్త సరఫరా గుండె నుంచి మన హార్ట్కి రక్త సరఫరా చేస్తూ ఉంటాయి, బ్రెయిన్కి రక్త సరఫరా చేస్తూ ఉంటాయి. వాటిల్లో కనుక సడన్గా ఏదైనా ఇరుక్కుపోవడం, ఒక చిన్న రక్త రక్తం గడ్డ వెళ్ళి ఇక్కడ ఇరుక్కుపోవడం, ఆల్రెడీ కొంచెం కొద్దిగా ఇందులో క్లాట్స్ ఉన్నాయనుకోండి, ఆల్రెడీ ఇక్కడ కొంచెం ప్లేక్స్, ఆల్రెడీ కొంత వయసు వల్ల గట్టిపడిపోయి మనం తినే ఆహారం వల్ల కొలెస్ట్రాల్, ఈ ట్రైగ్లిజరైడ్స్ ఇవన్నీ కలిసి మనకి హార్ట్లో ఎలా అయితే పూడికలు వస్తాయో ఇక్కడ కూడా కొన్ని పూడికలు వచ్చి ఆ పూడికల మధ్యలో ఇది కూడా వెళ్ళి ఇరుక్కుంది అనుకోండి, రక్త సరఫరా ఆగిపోవచ్చు. ఇక్కడే కాదు, ఇది కెరోటిడ్ ఆర్టరీ అంటాం. పైకి మెదడులోకి వెళ్ళిన తర్వాత చిన్న చిన్న చిన్నగా విడిపోతుంది కదా, ఆ వాటిల్లో కూడా ఏర్పడవచ్చు. అంటే ఈ చిన్న చిన్నవైతే వాటిల్లో వెళ్ళి ఇరుక్కుంటా అవి ఏ మెదడు మెదడులో ఏ భాగానికి రక్త సరఫరా చేస్తుందో ఆ భాగంలో రక్త సరఫరా ఆగిపోవడం వల్ల ఆ భాగం టెంపరీగా పనిచేయకుండా పోయి కాసేపు అయిన తర్వాత అది పక్కకి వెళ్ళిపోయి కరిగిపోయి రిలీవ్ అయిపోతుంది. ఇది ఇది కారణం. సో ముఖ్యమైన కారణాలు ఏంటంటే, ముఖ్యమైన ఎంబాలిజం చెప్పాను కదండి, మనకి కాళ్ళలో ఎక్కడైనా చిన్న రక్తం గడ్డకట్టడం లాంటిది. ఇంకోటి నెక్స్ట్ కారణం ఏంటంటే హార్ట్ మనకి రక్తం కొంచెం చిక్కగా ఉండడం. అంటే రక్తంలో అన్ని రకాల సెల్స్, ఎర్ర రక్త కణాలు, తెల్ల రక్త కణాలు అన్నీ ఎక్కువగా ఉంటాం. పాలిసైథీమియా అని ఒక కండిషన్ ఉంది, అన్ని కణాలు ఎక్కువ ఉంటాయి, తెల్ల రక్త కణాలు, ఎర్ర రక్త కణాలు అన్నీ ఉంటాయి. హీమోగ్లోబిన్ కూడా విపరీతంగా ఉంటుంది, పదహారు పద్దెనిమిది అలా ఉంటుంది కొంతమందికి. అంటే బ్లడ్ చాలా చిక్కగా ఉండడం కూడా ఒక కారణమే గడ్డకట్టడానికి. నెంబర్ టూ. నెంబర్ త్రీ ఏంటంటే ఈ కొంతమందికి గుండెలో నాలుగు కవాటాలు ఉంటాయని చెప్పాను కదా, గుండెలో మైట్రల్, ట్రైకస్పిడ్, Pulmonary and aortic. ఇది చిన్నప్పుడు రుమాటిక్ అక్యూట్ రుమాటిక్ ఫీవర్ అని ఒక టాపిక్ చేశాను. ఈ అక్యూట్ రుమాటిక్ ఈ చిన్నప్పుడు ఎవరికైతే అక్యూట్ రుమాటిక్ ఫీవర్, నేను ఇంతకుముందు చెప్పిన టాపిక్ అంటే కీళ్ళవాతం. చిన్నప్పుడు ఎప్పుడైతే ఎవరికైతే కీళ్ళవాతం వచ్చిందో వాళ్ళకి గుండె ఇన్వాల్వ్ అయ్యే ఛాన్స్ ఉంది, అందులో వాల్వ్స్ దెబ్బతినే అవకాశం ఉంది. సో అక్యూట్ రుమాటిక్ కార్డైటిస్ అంటారు. Acute rheumatic fever causing heart problem and wall valves దెబ్బతినే అవకాశం ఉంది. సో ఈ వాల్వ్స్ చుట్టూ కొంచెం చిన్న చిన్న వెజిటేషన్స్ అంటాం, చిన్న చిన్న గ్రోత్స్ డెవలప్ అవుతాయి, చిన్న చిన్న అవి ఎప్పుడైనా రిలీజ్ అయ్యే అవకాశం ఉంది. ఆ చిన్న చిన్న పదార్థాలు రిలీజ్ అవ్వడం, దాంతోపాటు బ్లడ్ క్లాట్ కూడా జాయిన్ అవ్వడం, వాటి వల్ల కూడా, అందుకంటే హార్ట్ నుంచి వస్తాయన్నమాట. ఇది హార్ట్ నుంచి డైరెక్ట్గా బ్రెయిన్కి వెళ్తూ ఉంటాయి. So infective endocarditis in damaged valve చుట్టూ వచ్చే ప్రాబ్లం ఇది. సో వాళ్ళలో కూడా ఈ ప్రాబ్లం ఉంటుంది. సో అసలు ఎందుకు మనం దీని గురించి అంత మాట్లాడుకోవాలి? అసలు ఈ transient ischemic heart ischemic trans transient ischemic మనకి ఇస్కీమిక్ అటాక్ టిఐఏ గురించి ఎందుకు అంత మాట్లాడుకోవాలంటే, వీళ్లలో ఒక పది మందికి ఇలాంటి ప్రాబ్లం వస్తూ అందులో ఒకళ్ళిద్దరికి కొన్ని వారాల్లో పక్షవాతం వచ్చే అవకాశం ఎక్కువ. పక్షవాతం వచ్చే అవకాశం ఎక్కువ అంటే అది బాడీ మనకి డేంజర్ సిగ్నల్ ముందర చెప్తుంది అనమాట, నీకు పక్షవాతం వచ్చే అవకాశం ఉంది అని బాడీ మనకి చెప్తోంది. మనం ఇక్కడి నుంచి జాగ్రత్త పడితే పక్షవాతాన్ని వాటిని ఆపచ్చు. సో ఏమి చేయించాలి మనం టెస్ట్లు ఏం చేయించాలంటే సిటీ స్కాన్, ఎంఆర్ఐ అది ముఖ్యం. ఎందుకంటే చెప్పాను అందులో ఏం కనిపించవు, అయినా చేయించాలి. నెంబర్ టూ, బ్లడ్లో బ్లడ్లో సిబిపి అనే test, complete blood picture, haemoglobin ఏమైనా ఎక్కువగా ఉందా, లేకపోతే బ్లడ్ మరీ చిక్కగా ఉందా, అసలు బ్లడ్ క్లాటింగ్ ఎలా ఉంది. క్లాటింగ్ అంటే B T C T, bleeding bleeding time, clotting time, P T I N R అని ఒకటి, పీటీఐఎన్ఆర్ అని ఒక ఐఎన్ఆర్ పీటీ టెస్ట్లు ఏం చేస్తాయంటే బ్లడ్ ఎలా క్లాట్ అవుతుంది అంటే మనకి దెబ్బ తగిలితే బ్లీడింగ్ ఎంతసేపు అవుతుంది అనేది అవి చెప్పేస్తాయి. అంటే బ్లడ్ బయటకు వచ్చి క్లాట్ అవ్వాలి కానీ లోపల క్లాట్ అవ్వకూడదు కదా, శరీరం లోపల బ్లడ్ క్లాట్ అవ్వకూడదు కదా. అది అది కాకుండా లైపిడ్స్ అంటే మనకి కొలెస్ట్రాల్, ట్రైగ్లిజరైడ్స్ ఇవన్నీ కంట్రోల్లో ఉన్నాయా లేవా, ఎల్డిఎల్ ఎంత ఉంది, హెచ్డిఎల్ ఎంత ఉంది, అలాగే షుగర్, షుగర్ చాలా ఇంపార్టెంట్, బీపీ మంచి కంట్రోల్లో పెట్టుకోవాలి, షుగర్ మంచి కంట్రోల్లో పెట్టుకోవాలి. ఇకపోతే ఇవి కెరోటిడ్ ఆర్టరీస్ అని చెప్పాను కదండి. కెరోటిడ్ డాప్లర్ అని ఒక టెస్ట్ ఉంది. అంటే ఏం లేదు, ఒక మనకి హార్ట్ని టూ డీ ఈకోకార్డియో అది కంపల్సరీ ఈసీజీ చేయాలి. Two D echocardiogram, heart two D ఎందుకు చేస్తామంటే, టూ డీ ఈకోకార్డియోగ్రామ్ ఎందుకు చేస్తామంటే ఇది చెప్పాను కదండి, వాల్వ్స్ చుట్టూ చిన్న చిన్న గ్రోత్స్ ఉంటాయి, దాని తర్వాత బ్లడ్ క్లాట్స్ కూడా హార్ట్లో ఫార్మ్ అవ్వచ్చు, ఇన్ఫెక్టివ్ ఎండోకార్డైటిస్ అంటారు అదనమాట. అది ఉన్నాయా లేదా అని తెలుసుకోవడానికి టూ డీ ఈకో. అది కాకుండా ఈ కెరోటిడ్ డాప్లర్ అని ఒక టెస్ట్ ఏంటంటే రక్త ఈ కెరోటిడ్లో రక్త సరఫరా ఎలా ఉంది, కెరోటిడ్ నాళాల్లో రక్త సరఫరా ఎలా ఉంది, ఎక్కడైనా పూడికలు ఉన్నాయా అని తెలుసుకోవడానికి కెరోటిడ్ డాప్లర్ అనే టెస్ట్ కంపల్సరీ కంపల్సరీగా చేస్తారు. ఇకపోతే ట్రీట్మెంట్ ఏంటంటే మామూలుగా రక్తాన్ని కొంచెం పలచగా ఉంచడానికి క్లోపిడ్ ఏ, క్లోపిడ్రో క్లోపిడో క్లోపిడో జెల్ ఒకటి, అదొకటి క్లోపిడ్ ఏ అని రెగ్యులర్గా వాడతామండి. క్లోపిడో జెల్ ఒక ఒకటి ఉంది, ఆ ట్యాబ్లెట్ ఆ ట్యాబ్లెట్ దాంతోపాటు aspirin. Okay, Clopid and A. So ఈ కంపల్సరీగా కంపల్సరీగా ఇక్కడ వాడతాం ఇది మనం. సో క్లోపిడ్ ఏ కంప కంపల్సరీగా వాడాల్సిన ట్యాబ్లెట్ ఇది. అంటే రెండు కూడా రక్తాన్ని పలచగా ఉంచడానికి రక్తాన్ని పలచగా ఉంచడానికి క్లోపిడ్ ఏ. ట్రీట్మెంట్ పార్ట్కి వచ్చేటప్పటికి ఏంటంటే అండి, ముఖ్యంగా రక్తాన్ని పలచగా ఉంచడానికి వాడే ట్యాబ్లెట్స్ కంపల్సరీ. క్లోపిడ్ ఏ ఉంటుంది, clopidogrel plus aspirin, clopidogrel with aspirin. So clopidogrel ఏంటంటే అది మనం వన్ ఫిఫ్టీ మిలీగ్రామ్స్ అలా ఇస్తాం. అలాగే ఆస్పిరిన్ కూడా వన్ ఫిఫ్టీ మిలీగ్రామ్స్, ఈ రెండు కలుపుతామండి, క్లోపిడ్రోజెల్ అండ్ ఆస్పిరిన్. తర్వాత అమియో, అదేంటి రక్తాన్ని పలచగా ఉంచడానికి. తర్వాత అమియోడరోన్ ఒక ట్యాబ్లెట్, అంటే హార్ట్ ఈసీజీ కనుక ఇర్రెగ్యులర్గా ఉందనుకోండి, హార్ట్ బీట్ కనుక రెగ్యులర్గా లేకుండా ఇర్రెగ్యులర్గా దాని ఇష్టం వచ్చినట్టు కొట్టుకుంటుంది అనుకోండి, దానికి కార్డియాలజిస్ట్ కంపల్సరీగా ఒకసారి చూపించాలి, ఎందుకు అలా కొట్టుకుంటుంది అనేది ఇంపార్టెంట్. పైగా అది సరిగా కొట్టుకోవడానికి అమియోడరోన్, అమియోడరోన్ అంటే కార్డరోన్ అనే ట్యాబ్లెట్ దొరుకుతుంది. అమియోడరోన్ అనే ట్యాబ్లెట్ రెగ్యులర్గా వాడాలి. అయితే అప్పుడు హార్ట్ బీట్ రెగ్యులర్ అవుతుంది. హార్ట్ బీట్ ఇర్రెగ్యులర్గా ఉన్నా సరే ఒక్కొక్కసారి మీకు బ్లడ్ క్లాట్స్ ఫార్మ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇకపోతే సర్జికల్ ట్రీట్మెంట్, సర్జికల్ ట్రీట్మెంట్ ఏంటి అంటే కెరోటిడ్ ఎండార్టెరెక్టమీ. కెరోటిడ్ ఎండార్టెరెక్టమీ అంటే కెరోటిడ్ ఇందులో ఏమైనా క్లాట్స్ ఉన్నాయనుకోండి, ఇందులో ఏమైనా అడ్డు అడ్డుకుంటున్నాయనుకోండి, కెరోటిడ్స్లో ఏమైనా అడ్డుకుంటే వాటిని సర్జరీ ద్వారా తీసేయడం, వాటిని దాన్ని కరు కెరోటిడ్ ఎండార్టెరెక్టమీ అంటారు. అంటే మళ్ళీ ఈ రక్తనాళాన్ని క్లీన్గా చేయడం, ఎక్కడెక్కడైతే పూడికలు ఉన్నాయో పూడికలు తీసేయడాన్ని కెరోటిడ్ ఎండార్టెరెక్టమీ అంటారు. ఇంకో ప్రొసీజర్ ఏంటంటే second procedure stenting. Stent stent వేసి దాని ద్వారా ఒక బెలూన్ని పంపిస్తారు. అంటే సపోజ్ ఇక్కడ బాగా పూడుకుపోయింది అనుకోండి, ఈ స్టెంట్ ఇలా వేసి ఆ మధ్యకి వెళ్ళి అక్కడ బెలూన్ని ఇలా వెడల్పు చేస్తారు. వెడల్పు చేస్తే అది వెడల్పై దారిస్తుంది రక్తానికి అది. So balloon stenting, stenting with balloon అంటే ఆల్మోస్ట్ లైక్ యాంజియోప్లాస్టీ లాగా, యాంజియోప్లాస్టీ మనం చేస్తాం చూసారా హార్ట్కి, అలాంటిదే. సో ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్. ఇటొచ్చి దేనికైనా సరే చాలా ఇంపార్టెంట్ ఏంటంటే మనం తీసుకునే ఆహారం, ఎక్సర్సైజ్. ఎయిటీ పర్సెంట్ ఆహారం, ట్వంటీ పర్సెంట్ ఎక్సర్సైజ్ మొదటి నుంచి చెప్తున్నాను. ఆహారంలో మాత్రం సాధ్యమైనంత వరకు మీరు మిల్లెట్స్కి షిఫ్ట్ అయిపోండి. ఎంత తొందరగా మిల్లెట్స్కి షిఫ్ట్ అయితే అంత మంచిది. సాధ్యమైనంత వరకు ఈ గోధుమలు, ఈ బియ్యం ఎప్పటి నుంచో వాడుతున్నాం, వాటితోనే జబ్బులన్నీ వస్తున్నాయి. షుగరు షుగరు గోధుమలు, బియ్యం, మైదా ఇలాంటివి ఉన్నాయి చూసారా, ఇవి అర్జెంటుగా ఆపేసి మీరు అర్జెంటుగా ఎంత తొందరగా మిల్లెట్స్ వాడటం మొదలెడితే అంత మంచిది. అంటే సిరిధాన్యాలు, మనకు కాదర్వల్లి గారు చెప్పారు కదండి, నేను కూడా చాలా టాపిక్స్లో చెప్పాను. సిరిధాన్యాలు ఎంత తొందరగా మొదలెడితే అంత మంచిది. ఇలాంటి జబ్బుల నుంచి బయటపడవచ్చు, అన్ని రకాల జబ్బుల నుంచి బయటపడవచ్చు. ఎప్పుడైతే డైట్లో ఫైబర్ ఇంక్రీజ్ చేశారో, డైట్తో పాటు ఫైబర్, సపరేట్గా ఫైబర్ తింటాం కాదు, డైట్ తింటున్న డైట్లోనే ఫైబర్ ఉండాలి, ఫైబర్తో పాటు డైట్ తినాలి. అలాంటివి తింటుంటే మీకు మీ హార్మోన్స్ అన్నీ సక్రమంగా ఉంటాయి, ఇలాంటి ప్రాబ్లమ్స్ రావు. ఇంకో విషయం ఏంటంటే ఏ ఏ రక ఎటువంటి కూరలైనా తినండి, నాన్ వెజ్ వెజ్ ఏదైనా తినండి, కానీ దాంతో మిల్లెట్స్తో పాటే బియ్యం, గోధుమలు, మైదా ఇవన్నీ అసలు తీసి పారేయండి ఇంట్లోంచి. మిల్లెట్స్ మొదలెట్టేసేయండి, అలవాటు చేసేసుకోండి, అలవాటు అయిపోతుంది. వారం రోజుల్లో అలవాటు అయిపోతుంది. నేను మూడేళ్ల నుంచి అవే తింటున్నాను, బ్రహ్మాండంగా ఉన్నాను. సో నాకు చెప్పాను కదండి, మూడేళ్ల నుంచి జలుబు కూడా చేయలేదని. సో ప్లీజ్ టేక్ కేర్, ఎందుకంటే ఈ ప్రాబ్లం వల్ల నెక్స్ట్ పెరాలసిస్ వచ్చే అవకాశం ఉంది. బీపీ కంట్రోల్లో పెట్టుకోండి, షుగర్ కంట్రోల్లో పెట్టుకోండి. రెండు మెషిన్స్ మీ ఇంట్లో ఉంచుకోండి, బీపీ మెషిన్, షుగర్ మెషిన్ మీ ఇంట్లో ఉంచుకోండి, అప్పుడప్పుడు చెక్ చేసుకోండి. ఆహారంలో మార్పులు తీసుకొచ్చేయండి. ఎనభై శాతం డైట్ మీద కాన్సన్ట్రేట్ చేయండి, మిల్లెట్స్ తినండి. దాంతోపాటు ట్వంటీ పర్సెంట్ రోజుకు ఒక అరగంట ఎక్స్ అరగంట నుంచి నలభై ఐదు నిమిషాలు ఎక్సర్సైజ్ చేయండి. మీరు అది సైక్లింగ్ చేస్తారా, వాకింగ్ చేస్తారా ఒకరోజు, ఇంకొక రోజు పుషప్స్, పులప్స్ అంటే దండాలు, బస్కీలు ఇలాంటివి చేస్తూ ఉండండి. నైంటీ పర్సెంట్ ఇలాంటి.